ముందుగా ప్రేక్షకులకు రంజాన్ శుభాకాంక్షలు. భారతదేశ తొలి సాంఘిక సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే బహుజన సేన బీసీ సంఘాల ఉద్ఘాటన స్ఫూర్తి ఉత్సవాలలో భాగంగా మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి ఉత్సవాలను మదనపల్లి మార్కెట్ యార్డ్ దగ్గర ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఘనంగా ఆవిష్కరించి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని సంఘాల వర్గాలు ప్రజలు హాజరై విజయవంతం చేశారు. ఈ సమావేశంలో బీసీ సంఘాల నాయకుడు మేడం రాజశేఖర్ గారు, బహుజన సేన రాష్ట్రపతి అధ్యక్షుడు శ్రీ చందు మాట్లాడుతూ, ఈ దేశంలో భారతదేశ తొలి సాంఘిక సంఘ సంస్కర్తగా పేరుగాంచిన నాయకుడు, మహిళా విద్య కోసం అహర్నిశలు పోరాటం చేసిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారిని వీరు కొనియాడారు. పద్దెనిమిది వందల డెబ్బై మూడవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన సత్యశోధకు సమాజాన్ని ఏర్పాటు చేసి జ్ఞానం వైపు ప్రజలు ప్రయాణించాలని, విశ్వాసాలను కులతత్వాన్ని విడనాడి విజ్ఞానం వైపు నడిచేలా చదువుకోవాలని ఎన్నో సేవలు అందించిన సమాజం సత్యశోధక సమాజమని వీరు తెలియజేశారు. స్త్రీలకు విద్యను అందించడంలో నాటి బ్రాహ్మణీయ మనువాద భావజాలాన్ని ఎదిరించి తన భార్యకు విద్య నేర్పించి తన భార్యను ఉపాధ్యాయులుగా తయారు చేసి దేశానికి మొదటి ఉపాధ్యాయురాలుగా పేరుగాంచి రాత్రి పాఠశాలను ఏర్పాటు చేసిన ఘనత మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులకే దక్కింది. మహాత్మా అనే బిరుదు ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వమే జ్యోతిరావు పూలేకి ఇచ్చిందని, ఇది అధికారమైనటువంటి బిరుదని వీరు కొనియాడారు. కార్యక్రమం ప్రారంభంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి పూలు జల్లి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మిఠాయిలు పంచిపెట్టి సందడి చేశారు. స్ఫూర్తి ఉత్సవాలలో భాగంగా జరగబోవు అంబేద్కర్ జయంతి ఉత్సవాలను జయప్రదం చేయాలని వీరు కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాలు అయిన నాయి బ్రాహ్మణ సంఘం మణిగారు, రజక సంఘం రెడ్డప్ప, యాదవ సంఘం రెడ్డి రమేష్ యాదవ్, వాల్మీకి సంఘం పులి శ్రీనివాసులు, గోవిందు, బలిజ సంఘం ప్రసాద్, చేనేత సంఘం నాగరాజు, సోము, డివి రమణ, బహుజన సేన ఎంప్లాయీస్ నాయకులు చెన్నకేశవులు, రాయల్ బాబు, చిట్టిబాబు, బహుజన సేన నాయకులు కొండపల్లి ఆనంద్, రాఘవేంద్ర యాదవ్, మూడే రూపక్ నాయక్, దిగువ కమ్మపల్లి హరి, గాంధీపురం రెడ్డి, యువ నాయకులు హరి, భానుప్రసాద్, సయ్యద్, అల్లూరి సీతారామరాజు, ఆటో యూనియన్ నాయకులు శ్రీరాములు, లక్ష్మీనారాయణ, రెడ్డప్ప, సహదేవ, ఖాదర్ బాషా, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచంలో ఉన్నత స్థాయికి ఎదిగించడానికి, అన్ని వర్గాల ప్రజలను సమానంగా బతకడానికి పోరాటం చేసినటువంటి, తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి ఏప్రిల్ పద్నాలుగు డాక్టర్ బాబు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి పుట్టినరోజు. ఈ ముగ్గురు కూడా ఈ నెలలోనే పుట్టారు కాబట్టి ఇది మేధావుల మాసంగా మనం పరిగణించాల్సిన అవసరం ఉంది. అదే రకంగా ఈ రోజున మహాత్మా జ్యోతిరావు పూలే అంటే, సాంఘిక సంస్కర్తలంటే గతంలో మేము చదువుకున్నట్టుగా గోపాలకృష్ణ గోఖలే, లాలా లజపతి రాయ్ వీళ్ళు మాత్రమే కాదు, భారతదేశంలో అందరికంటే ముందు తొలి సాంఘిక సంఘ.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఇక్కడ కొలువు తీర్చడానికి అన్ని ప్రజా సంఘాల వారు, అన్ని కుల సంఘాల వారు అందరూ సహకారాలు ఇచ్చి వారి సహాయ సహకారాలు అందించారు. ఈ రోజున ఆయన విగ్రహాన్ని ఇక్కడ నేను నెలకొల్పడానికి ముఖ్యంగా మన ఆటో కార్మిక సోదరులు చాలా చేయూతనిచ్చారు. వారికి ఎల్లవేళలా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ సహాయ సహకారాలు కావాలన్నా కూడా వాళ్ళ ముందు నేను ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ముందుగా. అదేవిధంగా ఇప్పుడు మదనపల్లి చరిత్రలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టడానికి ఏడు సంవత్సరాలు పట్టింది మనకు. ఇది ఎక్కడ ఎందుకు లోపం జరిగిందనేది ఒకసారి ఇప్పటికైనా కూడా మన నాయకులందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. దాని విషయం పక్కన పెడితే ఇప్పుడు విగ్రహ ప్రతిష్ట ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం జరుపుకుంటున్న ఈ శుభతరుణంలో అందరూ కలిసికట్టుగా రావడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. ఇలాగే ఇక ముందు కూడా ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో ఎక్కడ ఏ విగ్రహ ఆవిష్కరణ ఉన్నా, ఎక్కడ ఎవరికి సమస్య ఉన్నా అన్ని ప్రజా సంఘాలు కలిసి ఏకమై మనమందరం ఒక తాటిపైన నడవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ప్రతి ఒక్కరూ కూడా కలుస్తారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను. అలాగే నన్ను నమ్మి నన్ను విశ్వసించి ఇక్కడ ఆటో కార్మిక సోదరులు మాకు ఈ స్థలానికి సంబంధించినటువంటి సహాయాన్ని అందించడానికి గాను వారికి కూడా మేము మా తరపు నుండి మా సహాయార్థమై నేను ఎప్పుడు కూడా నిలువెట్టు నిలువెత్తు అర్థంగా వాళ్ళకి బలంగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ నా నుంచి చిన్న చిరు సహాయాన్ని వారికి మీడియా సమక్షంలో, ప్రజా సంఘాల వారి అందరి సమక్షంలో కూడా ఒక చిన్న సహాయాన్ని చేయబోతున్నాను. మరి పెద్దలు శ్రీరాములన్న.
జరిగింది. ఎప్పుడైతే అనేక సంవత్సరాలుగా మనము మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలి అని చెప్పి అందరికీ వినతి పత్రాలు ఇచ్చుకుంటూ, కనపచ్చిండే నాయకులందరికీ మొక్కుకుంటూ, మనమందరూ బీసీలు ఈ రోజు ఎనభై శాతం ఉన్నటువంటి బీసీలందరూ కూడా మూడు శాతం నాలుగు శాతం ఉన్నటువంటి ఈ అగ్ర కులాల నాయకుల చుట్టూరా, పార్టీల చుట్టూరా తిరగడమే చేసినామే కానీ ఒక్కసారి గల మన రాజశేఖర అన్న గారు స్ఫూర్తిని మనమందరూ కూడా ఈ రోజు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరి అన్నగారు చేసినటువంటి విగ్రహ విగ్రహానికి మనమందరూ కూడా మన బోడం రాజశేఖర అన్న గారికి మనమందరూ బీసీలందరూ కూడా రుణపడి ఉన్నారు. మదనపల్లిలో ప్రతి ఒక్క బీసీలందరూ కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు బహుజనులందరూ కూడా ఆ మహాత్మా జ్యోతిరావు పూలే వారసులందరూ కూడా మనమందరూ కూడా ఈ రోజు మరి బోడం రాజశేఖర అన్న గారికి రుణపడి ఉన్నాము. మరి అదే విధంగానే మరి బహుజన సేన చందు గారు మరి ఈ విగ్రహానికి అన్నిటి కూడా అన్నగారు మేము కూడా ఉన్నాము, మేమందరూ కలిసి చేద్దాము, మనమందరూ ఒకటే, బహుజనులందరూ కూడా ఐకమత్యంగా ఉంటేనే మనము అన్ని రంగాల్లో ముందుకు పోగలమని చెప్పి మరి ఈ రోజు ముందుకొచ్చి బహుజన సేన ఆధ్వర్యంలో శ్రీ చందు గారు చేసినటువంటి ఈ కృషికి మనమందరూ కూడా మనము మరొక్కసారి చందు గారిని శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి అదే విధంగానే ఆ రోజు ఆయన చేసినటువంటి సేవలన్నింటినీ కూడా మరి వాళ్ళ భార్య చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు అయితేనేమి, సావిత్రిబాయి పూలే గారు అయితేనేమి చేసినటువంటి ఆ సేవలన్నింటినీ కూడా ఇంతవరకు మన పెద్దలందరూ కూడా మనకు తెలియజేయడం జరిగింది. మరి వాళ్ళందరూ సూచించినటువంటి మార్గంలోనే బహుజనుల రాజ్యాధికారం కోసం ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు తన జీవితాన్ని అంతా కూడా క్రోడీకరించి మరి రాజ్యాంగాన్ని లిఖించి బహుజనులందరూ రాజ్యాధికార దిశగా పోండి అని చెప్పి చూపించినటువంటి ఆ మార్గంలో ఈ రోజు బీసీలందరూ కూడా బహుజనులందరూ కూడా ముందుకు వస్తూ ఈ రోజు బీసీల అందరూ కూడా సమైక్యతతో మరి వాల్మీకి సంఘం అభ్యర్థులుగా ఇండిపెండెంట్ గా మరి మరి ఎంపీ అభ్యర్థిగా రాజంపేటకు నేను, నా పేరు పులి శ్రీనివాసులు, వాల్మీకి సంఘం అధ్యక్షుడిని. మరి అదే విధంగానే మరి మదనపల్లిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా బీసీ సంఘాలందరి తరఫున రాజకీయం కాదు, రాజకీయాలు.
మహాత్మా జ్యోతిరావు పూలేనే ఆయన తన జీవితాన్ని త్యాగం చేసి తన భార్యకు చదువు చెప్పి ఈ దేశానికి మొదటి మహిళా ఉపాధ్యాయులుగా ఏర్పాటు చేసినటువంటి చరిత్ర మహాత్మా జ్యోతిరావు పూలే మాత్రమే దక్కుతుంది. అదే రకంగా ఈ దేశంలో మీరు ఏ లాయర్లు ఏ లాయర్లు అడిగినా, ఏ కోర్టులకు వెళ్ళినా, ఎక్కడ గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళినా, ఏ పోలీస్ స్టేషన్లకు వెళ్ళినా కూడా మీకు ఒక నినాదం కనిపిస్తుంది. ఆ నినాదమే సత్యమేవ జయతే. ఆ నినాదాన్ని సృష్టించింది వేరెవరూ కాదు, పద్దెనిమిది వందల డెబ్బై మూడవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన పూణేలోనే ఆయన సత్యశోధక సమాజాన్ని ఏర్పాటు చేసి సత్యమే గెలుస్తుంది, సత్యమే మాట్లాడాలా, సత్యమే ఈ దేశానికి మూల స్తంభంలా పనిచేస్తుందని మహాత్మా జ్యోతిరావు పూలే సత్యశోధక సమాజాన్ని సమాజాన్ని ఏర్పాటు చేసి సత్యమేవ జయతే నినాదాన్ని సృష్టించిన సృష్టికర్త మహాత్మా జ్యోతిరావు పూలే. అదే రకంగా ఈ భారతదేశంలో మొట్టమొదటిసారిగా బహుజనులు అనే పదాన్ని కూడా తీసుకువచ్చింది మహాత్మా జ్యోతిరావు పూలే గారే. మహాత్మా జ్యోతిరావు పూలే శూద్రులైనటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లింలు, మైనార్టీలు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలందరినీ కలిపి ఆ రోజే ఆయన బహుజనులు అనే పదాన్ని తీసుకొని వచ్చి ఏకం చేసిన చరిత్ర ఉంది. ఆ బహుజనుల పదాన్ని తీసుకొని ఒక రాజ్యాధికారాన్ని సాధించిన చరిత్ర మాన్య శ్రీ కాన్షీరామ్ గారికే ఉంది. ఈ రకంగా మహాత్మా జ్యోతిరావు పూలే ఈ దేశానికి ఎన్నో సేవలు అందిస్తూ ఆ రోజుల్లోనే మహాత్మా అనే బిరుదు, ఇక్కడ మీరు గమనించాలి, గాంధీ గారికి మహాత్మా అనే బిరుదు భారతదేశం ప్రభుత్వం ఇచ్చింది కాదు. కానీ మహాత్మా అనే బిరుదు ఆ రోజుల్లోనే బ్రిటిష్ ప్రభుత్వం చేత ప్రజలందరి చేత ఈయన మహాత్ముడనే బిరుదు అధికారికంగా ప్రకటించింది కేవలం మహాత్మా జ్యోతిరావు పూలే గారికి అనే విషయాన్ని ఈ సమాజం గుర్తించాలి. ఈ రకంగా ఆయన అనేక పోరాటాలు చేస్తూ చివరికి తన భార్య సావిత్రిబాయి పూలే గారు, జ్యోతిరావు పూలే గారు ఆ రోజు మనకు గతంలో కరోనా వచ్చిన మాదిరిగా ఆ రోజుల్లో క్షయవ్యాధి వచ్చినప్పుడు ఎవరు కూడా మనుషుల్ని మనుషులు తాకినప్పుడు వీరు వీరు ఒక శిబిరాన్ని ఏర్పాటు చేసి ఆ క్షయరోగులందరినీ అక్కున చేర్చుకొని వైద్యాన్ని అందించడం వల్ల వాళ్ళకు కూడా ఆ వ్యాధి సోకి వాళ్ళ అకాల మరణం చెందారే తప్ప వాళ్ళ జీవితాన్ని ప్రజా జీవితంగా మార్చుకునేరే తప్ప వేరొక్క స్వార్థ ప్రయోజనాలకు లేదు. కాబట్టి ఈ రోజు అంతో ఇంత మనం నాయకులుగా ప్రజలందరూ కూడా సమానంగా చలామణి అవుతున్నారు. దయవుంచి ఎవరినైతే గుర్తు పెట్టుకోవాలో, ఎవరినైతే స్మరించుకోవాలో, ఎవరినైతే మనము ఆచరించాలో వాళ్ళందరినీ కూడా స్పృహలో పెట్టుకొని ఈ రాజకీయ నాయకులు కాదు, సినిమా హీరోలు కాదు, అసలు సిసలైన రెబల్ స్టార్లు, హీరోలు, రియల్ హీరోలు ఈ సామాజిక సంఘ సంస్కర్తలే అనే విషయాన్ని మన సమాజం, యువత అందరూ గుర్తు పెట్టుకొని రేపొద్దునే జరగబోయే కార్యక్రమాల్లో అందరూ పాలు పంచుకోవాలని కోరుతూ.